అంటే వాళ్ళు మాకు కోర్టు నుంచి నోటీసులు పంపిస్తే మనం కూడా కోర్టును ఆశ్రయించాం. ఇది గౌరవ తెలంగాణ హైకోర్టు వాళ్ళు బాజాబ్తా జడ్జిమెంట్ ఇచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రోడ్డు కబ్జా చేస్తే ఎట్లా అని చెప్పేసి మన కమిషనర్ నిన్న కోరితే, నిన్న పంపిస్తే కూడా కమిషనర్ పంపించినా ఆగటం లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం, మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు దాన్ని దయచేసి పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. వారు అనుకుంటే ఆ రోడ్డు కబ్జా కాకుండా ఉంటుంది. కాబట్టి కమిషనర్ గారు, టీపీఓ గారు మరి ఎట్లాంటి పర్మిషన్ ఇచ్చారో మాకు వివరాలు ఏంటంటే ఇప్పటివరకు వివరాలు ఇవ్వలేదు. కాబట్టి మేము కమిషనర్ కోరుతా ఉన్నాం, అక్రమంగా నిర్మిస్తూ ఉంటే మీరు ఒక కమిషనర్గా ఒక టీపీఓగా ఉండి రోడ్డు కబ్జా అయిపోతూ ఉంటే, ఒకవైపు టెన్ పర్సెంట్ ల్యాండ్ కబ్జా అయిపోయినాయి, ఈరోజు రోడ్లు కబ్జా అయిపోతున్నాయి, రేపు మొత్తము ఆత్మకూరును కూడా తాకట్టు పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఆత్మకూరు పట్టణ ప్రజలు గుర్తించాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులకు కావచ్చు, రేపు ఎన్నికబోయే కొత్త కొత్త ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇదే ఈ ముఖ్యంగా ఈ ఆత్మకూరు పట్టణంలో ఉన్నటువంటి యువకులు, యువత, మరి ప్రజలు, వ్యాపారస్తులు అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక బంగారు సీన్ అంటే ఆయన ఒక మాజీ ఎంపీపీ, ఒక మాజీ సర్పంచ్, ఈ నిధులు విధులు అన్నీ అర్థం చేసుకొని పదవులు అనుభవించినటువంటి వ్యక్తి ఈరోజు రోడ్లు కబ్జా చేయడంతో ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి సందర్భ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకవైపు అల్లిపురం రోడ్లో ఇల్లు ఇల్లు కట్టిండు, అక్కడ కూడా ముస్లింలంతా కూడా అది మా కబ్రస్థాన్ మీద మా శవాల మీద కట్టిందని చెప్పేసి మాట్లాడిండ్రు. చాలా సందర్భాల్లో గయాజుద్దీన్ గారు ఇప్పటి కలెక్టర్ కలుస్తూ ఉన్నాడు, ఈ బంగారు సీన్ మొత్తం ముస్లింల కబ్రస్థా కబ్రస్థాన్ మీద కడతా ఉన్నాడని చెప్పి చెప్తా ఉన్నాడు. కాబట్టి బంగారు సీన్ మొత్తం ఏడగట్టినా బంగారు అది ముస్లింల శవాల మీద, తర్వాత ఇక్కడ రోడ్ల మీద ఇల్లు కట్టడం, తన వ్యాపారం చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ సందర్భంగా పత్రిక ముఖంగా, మీడియా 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 ముఖంగా ప్రజలకు చెప్పదలుచుకున్నాం, ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ ప్రభుత్వ ఆస్తులంతా, ప్రభుత్వ స్థలాలంతా, రోడ్లంతా కూడా ఎవరికి వాళ్ళు విచ్చలవిడిగా మరి కబ్జాలు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము చూసుకుంటూ ఉండడానికి వీల్లేదు. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఖండిస్తూ ఉన్నాం. దాన్ని వెలికి తీసే వరకు ఇక్కడ కమిషనర్ కార్యాలయం ముందర కానీ, అవసరమైతే కలెక్టర్ కార్యాలయం ముందర కానీ కూర్చోవడానికి, అది పరిష్కారం అయ్యేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు మరి ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నాం.